ఓం గురుభ్యో నమః. ఈరోజు సోమవారం ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు మేషరాశి దినఫలాలను పరిశీలించినట్టయితే ఈరోజు ధనలాభ సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వ్యూహాత్మకంగా వ్యవహరిస్తే వ్యాపారాల్లో విజయం దక్కుతుంది. ఉద్యోగస్తులకు ఎదుగుదల అవకాశం, పై అధికారుల నుండి ప్రశంసలు పొందే అవకాశం ఉంది. ఆరోగ్యం శ్రద్ధ అవసరం. శారీరక వ్యాయామం, మంచి ఆహారం తీసుకోండి. పారివారిక జీవితాల్లో చిన్న అపోహలు తలెత్తవచ్చు. తల్లిదండ్రుల మాటను గౌరవించండి. ప్రేమ వ్యవహారాల్లో ఈరోజు సామరస్యాన్ని అధిక ప్రాధాన్యత ఇవ్వండి. వీళ్ళ అదృష్ట సంఖ్య తొమ్మిది. అదృష్ట రంగు ఎరుపు. వీళ్ళు ఈరోజు పరమశివుణ్ణి పూజించండి. అభిషేకం చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. రాత్రి వరకు శుభవార్తలు వినే అవకాశం ఉంది. ధైర్యంగా ముందుకు సాగండి. విజయం మీదే. ఓం నమః శివాయ.